వేమన శతకము. గుణగణంబులెల్ల కుచ్చితము బొంద, గుణగణంబులెల్ల కుచ్చితమున బొంద తగిలి భ్రమకు జిక్కి దండధరుని తోడి తెచ్చుగదర తొలగింపకున్నను విశ్వదాభిరామ వినురవేమా. గుణగణంబులెల్ల కుచ్చితమున బొంద తగిలి భ్రమకు జిక్కి దండధరుని తోడి తెచ్చు కదర తొలగింపకున్నను విశ్వదాభిరామ వినురవేమా. దండధరుడు అనగా యముడు. చెడ్డ గుణముల వలన ఆపదలు వచ్చును, పాపము సంభవించును. మోసము అన్యాయము మొదలగు చెడ్డ గుణములను విడనాడాలి, లేకున్నచో మనకు ఆపదలు సంభవించును అని ఈ పద్య భావము. ఆత్మయండి దృష్టిననువగానునరించి నిశ్చలముగ దృష్టి నిలిపెనేని అతడు నీవే సొమ్మి అనుమానమేలరా విశ్వదాభిరామ వినురవేమా. ఆత్మయంది దృష్టిననువగానునరించి నిశ్చలముగ దృష్టి నిలిపెనేని అతడు నీవే సొమ్మి అనుమానమేలరా విశ్వదాభిరామ వినురవేమా. అనువుగా అనగా వీలుగా అని అర్థము. మనస్సును ఆత్మయందే ఉంచి చలించని ఏకాగ్రతతో వీక్షించినచో మోక్షము నొందగలవు. గురూపదేశం వల్లనే ఇది సాధ్యపడును అని ఈ పద్యభావము. ఏకాగ్రత అనగా ఆ విషయం పైన తదేక దీక్షతో ఉండుట అని అర్థము. ధన్యవాదములు.